పరిశుద్ధుడా, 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 గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా నీ కృపలో, నీ కనికరములో మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ఏసయ్యా. నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. నీ కృప, నీ కనికరము మా పైన ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను, ప్రతి ఒక్కరిని ప్రభువా తండ్రి దేవ, రాత్రంతయు ప్రభువా నీ రెక్కల నీడలో భద్రపరిచావు దేవా. నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అలసిపోయిన మా శరీరాలకు దేవా తండ్రి విశ్రాంతిని కలుగజేసావు, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతున్న మా హృదయానికి, మా ఆలోచనలకు కావలిగా ఉన్న యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు. దేవా, నీ స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభువా. చేయుచున్న ప్రతి పనిలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ జ్ఞానం ఇచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాం ప్రభువ. మా సొంత ఆలోచనలు, మా సొంత జ్ఞానము ఎందుకు పనికిరాదు ప్రభువ. దేవా, నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని ఈ పగటి కాల సమయం అంతా మేము చేస్తున్న ప్రతి పనిలో మాకు తోడుగా ఉండి నడిపించండి అయ్యా. నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో దేవాతండ్రి పరిశుద్ధ వృద్ధుల కొరకు ప్రార్థిస్తూ ఉన్న వృద్ధాప్యములు దేవాతండ్రి ఈ వాతావరణ ప్రభావము చేత విపరీతమైన చలి చలిగాలులు వీస్తుంటుండగా దేవాతండ్రి బిడ్డల్ని మీ కాపుదలలో ఉంచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో దేవాతండ్రి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి దేవానికి వందనాలు ప్రభువ. దేవా తండ్రి వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభువా. తండ్రి వారికి తెలివిని దయచేయండి ప్రభువా. నీ స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో దేవా తండ్రి చదువుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం యేసయ్య. బిడ్డలకి జ్ఞానమును, తెలివిని, వివేకమును అనుగ్రహించిన ప్రభు. మంచి ఆలోచనలు దేవా, మంచి మార్గములు, మంచి తలంపులు దేవా తండ్రి వారు కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. మంచి స్నేహితులతో వారు ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యానికి వందనాలు ప్రభా. వారిలో ఉన్నటువంటి దేవాతండ్రి పరిశుద్ధ ఈ లోక సంబంధమైనటువంటి దేవాతండ్రి కోరికల నుంచి వారిని విడిపించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో దేవాతండ్రి ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనిలో నిపుణత కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి, నీ కృప చూపించండి. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయమంతా ప్రభువ నీ కృపలో భద్రపరచండి. ప్రయాణాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కృప చూపించండి. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. వాహనాలకు భద్రతనివ్వండి. క్షేమకరమైనటువంటి మార్గాలలో వారు ప్రయాణించడానికి మీరే సహాయం చేయండి యేసయ్యా. నీ స్తోత్రములు. ఈ సమయంలో దేవాతండ్రి ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు. ప్రతి ఒక్కరి పైన నీ కృప, నీ కనికరము, నీ ప్రేమ కుమ్మరించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.